Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మ్యాంగో వచ్చేసి హనీడ్యూ అండి. హనీడ్యూ ఈసారి మన దాంట్లో ఫస్ట్ టైం ఫ్రూటింగ్ వచ్చింది. ఇది కొంచెం డిఫరెంట్గా చూడడానికి ఇట్లా క్రాస్గా కనబడుతుంది. దాదాపు అన్ని ఫ్రూట్స్ ఇలానే ఉంటాయి. బిగ్ సైజ్ ఫ్రూట్స్ కూడా వచ్చినాయి, కానీ అయిపోయినాయి. దీనికి నేను ఇప్పటివరకు గమనించిన దాంట్లో మనకి నార్మల్గా ఈ టైం వరకు అన్ని ఫామ్లో ఫ్రూట్ ఫ్లై వచ్చేసినాయి. అందులో ఈ హనీ డ్యూకి మాత్రం ఫ్రూట్ ఫ్లై అయితే కనిపించలేదు. ఈ ఫ్రూట్ ఎలా ఉందో చూద్దాం. ఈ ఫ్రూట్ కూడా ఫ్రూట్ ఫ్లై లేదు. ఫ్రూట్ ఫ్లై అయితే తక్కువనే కనబడింది. ఇప్పటివరకు నాకు ఈ చెట్టుకైతే ఫ్రూట్ ఫ్లై కనిపించలేదు. మేబీ మరి అక్కడ చెట్టు వరకు వెళ్ళలేదా, లేదంటే ఈ హనీ డ్యూకే ఫ్రూట్ ఫ్లై రాదా అనేది తెలియదు. ఒకసారి దీన్ని బ్రిక్స్ కూడా చెక్ చేస్తాను. బ్రిక్స్ చూసి బ్రిక్స్ చెప్తాను, దాని తర్వాత టేస్ట్ కూడా చేద్దాం. ఇది పల్ప్ అయితే కొంచెము ఆరెంజ్, లైట్ ఆరెంజ్ కలర్లో ఉంది, మెత్తగానే ఉంది. ఇది పల్ప్ అయితే స్మూత్గానే ఉంది. మరి ఇది కొంచెం జెల్ టైప్లోనే ఉంది. ఇది కూడా మన నార్మల్ మన లోకల్ మ్యాంగోస్లా కాకుండా కొంచెం జెల్ టైప్లోనే ఉంది. ఇది బ్రిక్స్ వచ్చేసి 20 వస్తుంది. స్వీట్ హెవీగా స్వీట్ వస్తుంది. టేస్ట్ చూద్దాం, టేస్ట్ కూడా ఎలా ఉందో చెప్తాను. టెక్స్చర్ అయితే మనకి కొంచెము జెల్ టైప్లోనే కనబడుతుంది. స్వీట్గా ఉంది. ఇలా కొంచెం ఫ్లేవరు మనకు లైట్గా పులుపు కూడా టచ్ అవుతుంది. ఈ ఫ్రూట్ ఫుల్ రైపెన్ కలదా మరి, లేదంటే ఈ ఫ్రూట్ టేస్ట్ ఇంతనా తెలియదు, కానీ మేబీ ఇప్పుడైతే 20 బ్రిక్స్ చూపిస్తుంది. దాంతోపాటు లైట్గా పులుపు అనిపిస్తుంది, స్వీట్ కూడా బాగుంది, కొంచెం లెమన్ ఫ్లేవర్ టచ్ అవుతుంది. Thank you.